ఏర్పాట్ల గురించి కూడా మీటింగ్ తీసుకోవడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి మినిట్స్ కూడా తయారు చేసి ఆల్ డిపార్ట్మెంట్స్ వారందరూ కూడా మినిట్స్ మీ అందరూ కూడా పంపించడం జరిగింది. ఇప్పుడు మనం ముఖ్యంగా ఆ రోజు ఏదైతే మన జిల్లాలో చర్చించుకున్నామో వాటికి సంబంధించింది రివ్యూ చేసుకోవడం జరుగుతుంది. ముందుగా మనకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి మన ఈవో గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. మనందరికీ తెలుసు శ్రీరామనవమి ఈ రాబోయే నెలలో, అంటే ఇంకా ఎంతో కాలం లేదు, ఈ 15 డేస్ తర్వాత నుంచి మనకు అంటే వచ్చే నెల 9వ తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. 9 నుంచి 23 వరకు కూడా బ్రహ్మోత్సవాల్ని, శ్రీరామనవమి ఉత్సవాన్ని బ్రహ్మాండంగా జరుపుకోబోతున్నాము. దానికి సంబంధించినటువంటి మీటింగ్ని ఇంతకుముందు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన అందరం కూడా ఆల్ డిస్ట్రిక్ట్ అఫీషియల్స్తో మీటింగ్ జరుపుకోవడం జరిగింది. అయితే ఈ మీటింగ్లో మనకు అసలు ప్రప్రథమంగా ఏమేం పనులు చేసుకోవాలి, ఏమేమి అయినాయి అనేది చర్చించడం జరిగింది. అంటే వారం రోజుల తర్వాత మళ్ళీ మధ్యలో సబ్ కలెక్టర్ గారి ఆఫీస్లో ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు మనం మీటింగ్ జరుపుకోతున్నది ఏంటంటే ఈ పనులన్నీ ఎంతవరకు చేసుకున్నాం అనేది ముఖ్యంగా మనం చర్చించుకోవాలి. దీనికి సంబంధించి శ్రీరామనవమి అనగానే మనందరికీ తెలుసు, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం భద్రాచలంలో ప్రముఖమైనటువంటి రెండు ముఖ్యమైనటువంటి ఫెస్టివల్స్లో రెండు ఫెస్టివల్స్ మనకు శ్రీరామనవమి ఉత్సవాల్ని మనము ఎంత ఘనంగా జరుపుకుంటామంటే బ్రహ్మోత్సవాలకు ముందుగానే, అంటే మొన్న రీసెంట్గా మనందరికీ తెలుసు 25వ తారీఖు పౌర్ణిమ డోలోత్సవము, వసంతోత్సవము, తర్వాత తలంబ్రాలు కలుపుకోవడము, రామచంద్రుల వారిని పెళ్లి కొడుకుని చేయడము, ఇవన్నీ కూడా మనం జరుపుకున్నాము. వీటన్నిటికీ కూడా చాలా పెద్ద ఎత్తున భక్తులు వచ్చారు. మరియు రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున భక్తులు వచ్చే ఆస్కారం ఉన్నందున మనం అందరం వారికి ఏ ఏ ఏర్పాట్లు చేసుకుంటున్నాము, వచ్చే వారికి ఇన్కన్వీనియన్స్ లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ ఉండాలనే ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతో మనం ఈ మీటింగ్ని నిర్వహించుకుంటున్నాము. ఇది రెండోసారి. మనం మరి చివరిగా మళ్ళీ ఇంకొక మీటింగ్ను కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఫస్ట్ వీక్లో జరపబోతున్నారు. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ మొన్న చర్చించిన తర్వాత మనం మన డిపార్ట్మెంట్ తరఫున ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది అడుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు నేను దేవాదాయ శాఖ తరఫు నుంచి మనం అందరము ముఖ్యంగా అంటే సీతారామచంద్ర స్వామి దేవస్థానం తరఫున ఏమేం చేస్తున్నాం అనేది బ్రీఫ్గా ఫస్ట్ తెలియజేస్తున్నాను. ఇందులో ఏంటంటే మనకు శ్రీ సీతారామచంద్ర స్వామి ఉత్సవాలు అంటే 9వ తారీఖు నుంచి 23 వరకు మనకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అందులో ముఖ్యమైనటువంటి రోజు వచ్చేసి 16 ఏప్రిల్. ఆ రోజు ఎదుర్కోలు ఉత్సవం. దీనికి కూడా ఏమాత్రం తగ్గకుండా చాలా పెద్ద ఎత్తున జనం వచ్చే అవకాశం ఉంది. తర్వాత రెండోది 17వ తారీఖు సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం, అది మిథిలా స్టేడియంలో ఉంటుంది.
కాబట్టి ఆ మిథిలా స్టేడియానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా మేము నిర్వహించుకోవాలి. తర్వాత ఆ కళ్యాణానికి పెద్ద ఎత్తున, చాలా పెద్ద ఎత్తున ఈసారి ఇంకా కూడా పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యే అవకాశం కనపడుతుంది కాబట్టి వారికి తగినటువంటి ఏర్పాట్లు ఏర్పరచుకోవడం. తర్వాత వెరీ నెక్స్ట్ డే 18 ఏప్రిల్ రోజు మనము మహాపట్టాభిషేకాన్ని జరుపుకుంటాము. దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు మనం చేసుకోవాల్సి ఉంది. అయితే వీటన్నిటితో పాటు 23 వరకు కూడా కార్యక్రమాలన్నీ కొనసాగుతాయి. చివరి రోజు వరకు కూడా 23 రోజు వరకు కూడా 23 ఏప్రిల్ వరకు. అయితే వీటికి సంబంధించినటువంటి ఏర్పాట్లో ముఖ్యమైనది మనకు సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అనగానే గుర్తొచ్చేది తలంబ్రాలు. ఆ తలంబ్రాలకు సంబంధించినటువంటిది మొన్న రీసెంట్గా తలంబ్రాల ఉత్సవాన్ని మనం జరుపుకున్నాము. ఆ ఉత్సవంలో 180 క్వింటాల బియ్యాన్ని మనం కేటాయించుకోవడం జరిగింది. అంటే దాదాపు ఇంకా పైనే 180 నుంచి 200 క్వింటాలు కూడా దాటే అవకాశం కూడా ఉంది లాస్ట్ ఇయర్ కంటే. తలంబ్రాలు ప్రతి ఒక్కరు కోరుకుంటారు కాబట్టి వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నాము. దానికి సంబంధించినటువంటి ముత్యాల ప్రొక్యూర్మెంట్ కానీ అట్లాంటివన్నీ కూడా మేము అన్ని కాల్ఫార్ చేసి, అంటే మా ఆఫీసర్ స్థాయిలో కూడా డిస్కషన్స్ చేసి దానికి సంబంధించి తలంబ్రాలకు సంబంధించి మనకు మీకు అందరికీ తెలుసు ఆర్టీసీ కార్గో ద్వారా ఆ వారి ద్వారా మనము అంటే రాష్ట్రమే కాదు దేశంలో కానీ ఎక్కడన్నా అందించే విధంగా కార్గో ద్వారా 1,00,000 ప్యాకెట్లను లాస్ట్ ఇయర్ సేల్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున వారికి ఇంకా అందించాలి, ఆ కార్యక్రమాన్ని వీలైతే నెక్స్ట్ కూడా కొనసాగించాలనే ఉద్దేశంతో మేము చర్చలు చేస్తున్నాము. అది ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ మాదిరిగా అయితే ఇప్పుడు వారితో మాట్లాడడం కూడా జరిగింది. ఆ ముత్యాల తలంబ్రాలను అందరికీ అందించాలనే ఉద్దేశం మనం చూస్తున్నాము. అలాగే ఈ తలంబ్రాల ఉత్సవాన్ని కూడా మనం జరుపుకున్నాము. ప్రతిరోజు జరిగేటువంటి కార్యక్రమాలతో పాటు భక్తులు రోజు రోజుకి పెరుగుతున్నారు కాబట్టి వచ్చే వారికి అందరికీ కూడా దేవాలయంలో ప్రస్తుతం ఉన్నటువంటి దేవాలయంలో కూడా మంచినీటి వసతిని కానీ లేదా మిగతా వసతులు వారికి ప్రసాదం కానీ మహాప్రసాదాన్ని అన్నదానంలో మనకు వీలైనంత మటుకు బఫెట్ సిస్టంలో అయినా సరే మనం వేలాది మంది భక్తులు వచ్చినా కూడా నిరంతరం అందజేస్తున్నాము. ఆ ఏర్పాట్లన్నీ కూడా మనం చేసుకుంటున్నాము. ఇంకొకటి మెయిన్గా టికెట్స్కి సంబంధించి ఆన్లైన్లో 25వ తారీఖు నుంచి మనం పెట్టడం జరిగింది. ఆన్లైన్లో ఆ టికెట్స్ కూడా బాగా స్పందన వస్తున్నది. తర్వాత స్టేడియంకి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మరి మిథిలా స్టేడియంలో కూడా ఇప్పుడే మనం అన్ని కార్యక్రమాలు మెల్లిమెల్లిగా బ్యారికేడింగ్ కానీ అవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకుంటున్నాము. వీటన్నిటికి సంబంధించి ఇంజనీరింగ్ విభాగం నుంచి తర్వాత ప్రత్యేకమైనటువంటి శానిటేషన్ విభాగం నుంచి మనం కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగింది. అలాగే టెంపుల్కి సంబంధించినటువంటి వ్యవస్థలో టెంపుల్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు అంటే స్వామివారికి సమర్పించేటువంటి వస్త్రాలు కానీ మిగతా విషయాలు కానీ పూజలు కానీ ఇవన్నీ కూడా మన స్థాయిలో ఏవేవి ఉన్నాయో అవన్నిటి మీద కూడా ఇమీడియట్గా చర్యలు తీసుకొని వాటికి సంబంధించిన ఏర్పాట్లను కూడా చేస్తూ ఉన్నాము. అలాగే ప్రతిస్పందన ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం ఏంటంటే ప్రత్యేకత మనకు ఇప్పుడు 2019లో జరిగినటువంటి ఉత్సవానికి ఎలక్షన్ కోడ్ ఎలాగ వచ్చిందో ఇప్పుడు కూడా ఎలక్షన్ కోడ్ వచ్చింది. దానికి సంబంధించిన విషయాలు కూడా 2-3 మేము ఇప్పుడు ఈ మీటింగ్లో మళ్ళీ డిస్కస్ చేస్తాము. వచ్చే భక్తులందరికీ కూడా ఏమాత్రము అసౌకర్యం కలగకుండా మేము ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోబోతున్నాము. వారికి సంబంధించినటువంటి వసతి అయితే ఉంది ఏవైతుందో అవన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తాము. ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో కూడా అన్ని ఆన్లైన్లో అకామిడేషన్స్ మొత్తం భద్రాచలంలో ఉన్నటువంటి అన్ని కూడా ఆన్లైన్లో పెట్టడం అవన్నీ కూడా జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ డిపార్ట్మెంట్ విజయం భద్ర
ఆ టెంపుల్లో ఎక్కడ ఏమేమి ఏర్పాటు చేసినారు, టికెట్స్ సేల్ చేయటం ఒకటి, తర్వాత వాళ్ళు చేయాల్సినటువంటి ఏర్పాట్లు వాటి గురించి కూడా వివరించడం జరిగింది. అవన్నీ కూడా వారు well experienced, last time previous కూడా చేస్తున్నారు కాబట్టి మళ్ళీ మనకి మొన్న మేడం గారు ప్రత్యేకంగా ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందో వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్ల గురించి తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
అంటే ఇప్పుడు క్లారిటీగా ఇంకా మనకు ఆ ప్లాన్ అవి కొంత ల్యాండ్ ముందు అలాట్ చేశారు కదా పిఎస్సికి, దాంట్లో కూడా కొన్ని ఇష్యూస్ వచ్చి ఒకసారి దాని క్లారిటీ రాగానే అట్లీస్ట్ భక్తులకు మనం ఏం చేయగలుగుతాం, ఆ ప్లేస్లో కనీసం టెంపరీ టాయిలెట్స్ ఏమైనా ఎస్టాబ్లిష్ చేయగలుగుతాం తీసేసి.
పంచాయతీ నుంచి ఆ టాయిలెట్స్ మీరు నిర్వహించడానికి అంటే పెద్ద బ్లాక్ కట్టి మొత్తం సపరేట్ బోర్ పోయింది. బోర్ ఒకటి వేసి దానికి సపరేట్ మెయింటెనెన్స్ చూస్తాం. మీరు తమరు ఆ సైటు పంచాయతీ కిందనే ఉంటుంది, మామూలుగా టాయిలెట్స్ కిందనే ఉంచుదాం. మీరు చేయించమంటే మేము చేయించడానికి రెడీ మేడం.
రేపు ఒకసారి క్లారిటీ వస్తుంది మనకు. రేపు వచ్చినప్పుడు మీటింగ్లో మనం అక్కడ ఇవి ఉన్నాయి కదా, పాతవి పోతాయా ఉంటాయా లేకపోతే ఏమవుతుంది అనేది తెలుస్తుంది. కాబట్టి అట్లీస్ట్ అది పోతుందంటే ఇప్పుడు ఎలాగో పనిచేస్తలేవు కదా.
పోవటలేదు మేడం, చాలా స్థలం ఉంది, వాళ్ళు వాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళది అయిపోయింది. ఇప్పుడు మేము మా వరకు దీని వరకు స్థలం ఉంది, క్లియర్గానే ఉంది. ఇప్పుడు వాళ్ళు కొంత బోరు కొలాబ్ చేశారు, కొత్త బోర్ వేసుకోవాలి, ఒక బ్లాక్ పడేశారు, ఒక బ్లాక్ చేసుకోవాలి. సెప్టిక్ ట్యాంక్ కొంచెం కొంత గోడ కొట్టారు, దాన్ని కట్టుకుంటే సరిపోద్ది. అన్నీ మంచిగానే ఉన్నాయి, చేయించుకోవచ్చు.
అదే మినిమం ఆ రిపేర్స్ చేసుకుందాం మనం. మీరు అన్నట్టు ఇప్పుడు దానికి ఇబ్బంది
ఈ టోటల్గా టాయిలెట్స్ కిందనే ఉంచుదామని మీరు డిక్లేర్ చేస్తే మేము క్లియర్ చేసి.
అదే రేపు ఒకసారి మనం మీరు కూడా వస్తే ఆ టైంకి రేపు పొద్దున మాట్లాడటానికి మేము ఆ టైమింగ్స్ ఇస్తాం, మీకు ఆ టైమింగ్లో
స్నానఘట్టంలో బారికేడింగ్ కోసం మెటీరియల్ అంతా సమకూర్చున్నాం. ఓన్లీ పైలింగ్స్ అవి కొంచెం చేయించుకోవాలి. నెక్స్ట్ మనకి ఈ swimmers and rescue boat owners meeting conduct చేసుకుంటాం సార్. అంటే ఎలా ఏం చేయాలి, అసలు అలో చేయాలో లేదో డెసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ సీతమ్మ సాగర్ వర్క్స్ వలన మనకి క్రాస్ బండ్ ఒకటి ఉంది కదా మేడం.
ఫైనల్ డెసిషన్
ఈ బండ్లో ఇమీడియట్గా అటువైపు వెళ్తే 8 to 9 feet వస్తుంది.
డేంజరస్.
అంటే ఇమీడియట్ లోతు, అంటే ఎలాగ క్యాజువల్ కాకుండా ఇమీడియట్గా పెరగడం వలన కొంచెం మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎవరైనా ఇది అనేమైన ఇన్సిడెంట్స్ జరుగుతాయని. ఇప్పుడు ఏంటంటే ఈ గారు కూడా ఇన్స్పెక్షన్ నెక్స్ట్ అరేంజ్ చేసుకొని అది మేము 10th కల్లా డెసిషన్ చెప్తాం సార్. అంటే పైనుంచి అయితే స్నానాలు లేకుండా కింద పెట్టాం మేడం, పైనుంచి వేసుకుని వెళ్ళిపోయాం. మామూలుగా మన స్వామివారికి మొన్న కళ్యాణ్ దీనిలో మాత్రం ఓన్లీ దాని వరకే అనుమతించాం. అది
చెప్తున్నారు మామూలుగా.
అక్కడ కూడా సేమ్ మేడం, డేంజర్ బోర్డ్స్ అక్కడ మనకి ఆర్డబ్ల్యూఎస్ దీని వరకు కూడా లైన్ వరకు danger boards, sign boards and మన బ్యారికేడింగ్ కూడా ఏర్పాటు చేస్తాం సార్.
మీరు డేంజర్స్ అనుకుంటున్నారు కాబట్టి మీరు అది అలో చేయకపో.
మనం ఈ బస్సులో ఈసారి కొద్దిగా మహాలక్ష్మి స్కీమ్ ఉండడం వల్ల బస్సుల ఫ్రీక్వెన్సీ కూడా కొద్దిగా పెంచుతున్నాం సార్. దానిలో భాగంగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి సరౌండింగ్ జిల్లాల నుంచి కూడా అధిక సంఖ్యలో బస్సులు ఈసారి ప్లాన్ చేసి ఒక 230 వెహికల్స్ని మనం బస్సెస్ ప్లాన్ చేస్తున్నాం సార్, ఎక్స్ట్రా బస్సెస్. అలానే మనం పర్ణశాలలో కూడా ఎవ్రీ 10 మినిట్స్కి ఇక్కడ నుంచి షటిల్ బస్సెస్ కూడా ఆపరేట్ చేయడం ప్లాన్ చేస్తున్నాం సార్. దాంట్లో భాగంగా మా మిగతా ఉన్నటువంటి మా అధికారులు కూడా మేము తెలియపరచడం జరిగింది సార్. బస్ స్టేషన్లో ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతం కూడా శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్ మా ఎగ్జిస్టింగ్ స్టాఫ్తోని. అలానే మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సార్, గ్రామ పంచాయతీ నుంచి కూడా కొద్దిగా ఎక్స్ట్రా మ్యాన్ పవర్ని ఆ ఒక్కరోజు కొద్దిగా కేటాయిస్తే ఇంకొద్దిగా పరిసర ప్రాంతాలు శానిటైజేషన్ కానీ శుభ్రంగా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది సార్. ఈసారి ఉమెన్ ప్యాసింజర్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా పోలీస్ ప్రొటెక్షన్ కూడా కావాలని మిమ్మల్ని కోరుతున్నాం సార్ బస్ స్టాండ్లో. తర్వాత సార్, ఇప్పుడు బస్ స్టాండ్లో ఇందాక సార్ చెప్పినట్టుగా ఈ టాయిలెట్స్ ఒకటి కట్టారు సార్ బ్యాక్ సైడ్. కాకపోతే ఈ మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల మనం ఏదో అప్పుడు పుష్కరాలప్పుడు మన టాయిలెట్స్ ఓపెన్ చేయడం జరిగింది సార్ గతంలో. మరి వాటిని కూడా కొంచెం రీఓపెన్ చేసి కొంచెం మెయింటెనెన్స్ కూడా ఇస్తే అవి కూడా మనకి అందుబాటులోకి వస్తాయి సార్. అలానే ఈ బస్సులన్నీ కూడా మేము పార్కింగ్ అని మన జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో పార్క్ చేస్తున్నాం సార్. అక్కడ ఒక షామియానాను, అక్కడ డ్రింకింగ్ వాటర్ ఒకటి కొంచెం ప్రొవైడ్ చేయాలని గ్రామ పంచాయతీ విఓ గారిని కోరుతున్నాం సార్ మీ ద్వారా. ఇవన్నీ కూడా మేము ప్రీ ప్లానింగ్ అయి ఉన్నాం సార్. ఇంకేమన్నా మీకు సజెషన్ చేస్తే కూడా మేము ఫాలో చేస్తాం sir. Okay sir, RTC. Thank you sir.